గుడిసెకాడి కచ్చి గుడిసె తల్లి చూడు ఎప్పుడు ఉన్నదు. అరే రే కచ్చిరి మీద నర్మదరాజు ఎప్పుడు అన్నానికి సెలవెట్టినాడు. అవ్వ వెళ్ళిపోతానని మలరామన్న చూడవమ్మ బయలు వెళ్ళి వస్తాడు. రామ హరి హరి రామ హరి రామ యుద్ధ రామ రామ హరి హరి రామ. తాను బయలు ఎల్లిండు ఏడిగత్త ఉన్నాడే రామ హరి రామ. తన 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 అగో కడక ఉన్నది కమ్మల గుడిసే. ఆ గుడిసె కాడికి చూడు ధన ధన మానరామన్న ఎప్పుడు చేరుకున్నాడమ్మ. గుడిసెలకు ఉన్నాడే రామ రామో. రాను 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 అగో గుడిసెలకు ఎప్పుడు చేరుకున్నాడు మానరామన్న. ఆ తల్లిదండ్రుడు శ్యామలదేవి ఒక్క దేవతోలే కనబడుతూ ఉన్నదమ్మ. బిడ్డ శ్యామలదేవి, నీ బంగారు పాదాలు నా గుడిసె కాడికి వచ్చినాయి. అవ్వా ఏదన్నా అక్కిర పడితే అట్టేడు పుల్లతోని కబురు చేస్తే నీ కాళ్ళ కాడ పడి. తల్లి ఎన్నడు రాని బిడ్డవు ఈ పేదవాని గుడిసెకి ఎందుకు వస్తావు బిడ్డ?
అరే రామన్నదు ఎవరగీడలేను దుఃఖమే తీర్చగటనే అన్న అన్న రామన్న రానాయన్ను అన్న అన్న నాయన రామన్ను నీకు నీకు దండా పెడతారా
రానాయన్న రానాయన్న
అన్న కాదండగాళ్ళు కూడా నిన్న మొక్కిరా అవ్వ గిరగిరా ఉరిగది కాదు ఇక రామన్న గాళ్ళు కూడా మొక్కినారా.
బిడ్డ అయ్యో బిడ్డ
అయ్యా ఇన్ని రోజులు అంటే రానాయన
నాన్న
అన్న రామన్న ఇన్ని రోజులు తిరిగి తిరిగి సంతానం లేక భగవంతుని పూజ చేసి అన్నాడు నా భర్త నేను ఇంటికి వచ్చినాక అయ్యా ఇన్ని రోజులు వాటి రామన్న అయ్యో ఇన్ని రోజులు రాటి
రానా
నా భర్త ఇంటికి రాలేదా, చేతి అన్నం తినలేదు.
బిడ్డ
వీటికి పదిహేను రోజుల పొద్దు కడుతుంది. అండి అన్నం చూసినా నా భర్త రాక నేను నాడు చూసినావా, నా భర్త లేదు తిని నేనెట్లా తిందునా అని రామన్నా. నేను ఏ వారు లేనిదాన్ని నేనుంటినా, అయ్యో ఏ వారు లేనిదాన్ని నేనుంటినా, రాను నా భర్త ఇరవై నా భర్త జాడ నాకు చెప్పురా.
బిడ్డ బిడ్డ శ్యామలదేవి నా బిడ్డ, ఓ బిడ్డ శ్యామలాదేవి, నువ్వు గొప్పింటి బిడ్డవు, నూరు గచ్చిన కాళ్ళు పడితేవా బిడ్డ, నేను ఏమి లేని నిరుపేదవాన్ని. ఇవాళ నా కాలు పడితే పచ్చి కూడా గురవు చేసిదే ఎట్లా పడుతుందో నీకు, ఎంతైనా నా కాలు పడితే నాకు పాపం గట్ల పడుతుంది బిడ్డ. అందుకే అందరు ఏ ఆడదానికైనా అగో కట్టుకున్నోడు దుర్మార్గుడైనా కన్నోళ్ళు గుణవంతులు కావాలి, కన్నోళ్ళు గుణవంతులు కాకుండా కడపలో పుట్టిన పిల్లలు బుద్ధిమంతులు కావాలి. చేసుకున్న భర్త గుణవంతుడైతే ఏ ఆడదానికైనా వారికి రాదు, అయ్యాదికి రాదు, అవగారి తోవలు చూడది. భర్త తాగుబోతో తిరిగిపోతో లండు ముండయి కొట్టినా తిట్టినా సేనుగు పోయి ఎడుతురు, తెలక పోయి ఎడుతురు. కాయక కాయక కాదలు రెండు కన్నవారి తొవ్వ మరి పిచ్చేది కంట మరి కన్న పిల్లలంటారు. పుయ్యక పుయ్యక ఊతలు రెండు అనగా పుట్టిన ఇల్లు మన తేది భర్త బుద్ధిగా అన్నారు. బిడ్డ శ్యామలదేవి ఏడవకు బిడ్డ, నీ భర్త ఏ రాజ్యం పోలు ఏ దేశం పోలు రోజు కచ్చిరికాడికి వస్తాడు. అరే మళ్ళా రావని ఎల్లరా నీ గుడిసె కాడికి అన్నది మరి తిరాపు కొడుకు అంటాడు, ఒక్క గడి అంటే కచ్చిరి మీద నిలబడతలేడు. బిడ్డ నీ ఇంటికి అత్తలేడా తల్లి?
అత్తలేడయ్యా, వీడికి పదిహేను రోజులు పొద్దు కడుతుంది. మరి నా భర్త ఎడిపోతా నాకు తెలియదు. మరి రాజ్యమో దేశం మీద నీకు తెలిసింటే కాదు, నేను అడదాను వచ్చిందయ్యా.
ఉండలేక ఏ దేశం పోలే, బతకలేక ఏ రాజ్యం పోలే. బిడ్డ నువ్వు బాధపడకు, నీ భర్త బతికే ఉన్నప్పుడు ఏ బిడ్డకైనా తినకున్నా తిన్నంత నిండు. భర్త వేరక ఆడదానికి బంగుళాలు ఎందుకు, సతి పురుషుడే వేరక ఆడదాని చక్కదనం ఎవరి కొరకు? కట్టెలేని బతికినా ఆడదానికి కాపురమే గొప్పది, పుల్లలేని బతికినా పురుషుడే గొప్ప. అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కోయ రాజ్యం, చేతుకున్న భర్తదే కుల రాజ్యం. అబ్బబ్బా రాఘవా ఓ రామచంద్ర, భర్త ఉన్నప్పుడే భార్యకు సుఖం, భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖం. వల్ల ఏ ఒక్కరు లేపోయినా సంసారం అవశూన్యం. నూనెతోని వత్తికి విలువ, వత్తితోని నూనెకు విలువ. నూనె పోతేనే దీపం వెలుగు, దీపం వెలుగుతనే నూనెను గుందురమ్మ. బిడ్డ నువ్వు బాధపడకి, ఇలా అడుగులు అడిగేసి అడుగు జాడబట్టి నీ భర్త ఏ ఇంటికి పోతాడో కావలిగా నీకు ఎంత నీ ముచ్చట చెప్తానన్నాడు. అప్పుడు ఆ బిడ్డని ఏడ్చే బిడ్డని వెనుకకు మలిపిండు. అప్పుడు చూడు రాదు ఎంత నర్మద రాదు, భోగం వల్ల ఇంటికి పోయేది మాల రామన్నకు తెలియదు. కచ్చిరు బేటికైనా తాను వస్తా ఉన్నాడమ్మా, కచ్చిరు బేటికైనా వెనకకు మళ్ళీ రాడా అగో మానరాను నా కళ్ళ చూడు, గప్పుడు రాదున్నాడు వాళ్ళ మహారాజును.
నర్మద రాజు కళావతి ఇంటికాడ అన్నం, కళావతి ఇంటికాడ స్నానం చేసిండు, అన్నం తిన్నాడు, కత్తిరి కాడికి వచ్చిండు. అతిథాలకు మాల రావన్న కత్తిరి కాడికి రాలేదు. దబా దబా రావన్న కత్తిరి కాడికి. అరే రావా, ఈ ఊరుకు నువ్వు అనుకుంటున్నావా రాజును?
ఆగు బాబా, ఏంద్రా బాగా అడుగుతలేదు ఆగు.
నేను అనుకుంటా. అరే రావా, ఈ ఊరుకు రాదేవలరా?
అయ్యా నువ్వే పంచ
నేను లెక్క నేను రాజు లెక్క కనబడతలేదురా, నువ్వే రాజు లెక్క కనబడతాను.
ఎందుకయ్యా? ఏం తప్పు చేసిందయ్యా?
ఆ నువ్వు మంత్రివి, నువ్వు ముందుగా రావాలి, ఇక్కడ ఊడవాలి, ఆ కుండతో నీళ్లు పట్టుకురావాలి, నీళ్లు పెట్టాలి.
అవునయ్యా, పెట్టాలి.
అయితే నువ్వు పటేల్ లెక్కనేమో నువ్వు వెనకచ్చిర్రా, నేనేమో ముందుగా వస్తా. ఆ ముందుగా వచ్చి నేను ఇక్కడ కత్తిరి కాడ కూర్చుంటే ఈ మంత్రి కొరకు నేను ఎదురు చూడాలని, నీ కొరకు నీ కొరకు నేను ఎదురు చూస్తాను రా, నువ్వు నా కొరకు ఎదురు చూడన్నా.
అయ్యా నాకు ఇద్దరు పిల్లలు, నా పిల్లల దవరెత్తుకొని పిల్లలకు బుక్కెడు అన్నం పెట్టుకొని ఎంత పిల్లలు బుక్కెడు అన్నం తిన్నాక నేను బుక్కెడు అన్నం తిని పిల్లల దవరెచ్చే వరకు కొద్దిగా లేట్ అయింది అయ్యా. రేపటి సంది టైంకి వస్తానయ్యా.
అరే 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 రావన్నా, నువ్వన్న మాట నిజమే బిడ్డ. నీకు పిల్లగాళ్ళు కాబట్టి నీ భార్య పిల్లగాళ్ళ కండి పెట్టి వాళ్ళకింత అన్నం పెట్టి నీకింత అన్నం పెట్టాలని నీకు లేట్ అయింది.
లేట్ అయింది.
సరే రావన్న అయితే కానీ సరిగా కత్తిరి పైన నేను ఇంటికి పోతానా?
ఏంటి పోతాను?
అరే బడి ఫుల్లు ఎన్ని ఉన్నాయిరా నాకు ఇల్లు, ఎన్ని ఉన్నాయిరా ఇల్లు, ఏ ఇంటికి పోతానంటావురా?
అదే ఒకటే ఒకటే అటనే పోయి ఇటన్నా అంతే.
ఎన్ని ఉన్నాయిరా ఇల్లు?
ఒకటే ఒకటే మంచి
మాట జాగ్రత్త.
ఆయుష్ కాదు తిరుగుతున్నాడా
ఏ మాట అది ఎగిరామా మనం చెప్పుకుందాం. అయితే ఆ మాట పోతే అరే మాట పోతే దొరకదు, పైసలు పోతే సంపాదించవచ్చు.
మంచిగా బాగా ఉంది. దొరకదు సంపాదించుకోవాలి
లుచ్చే బద్మది బడి పాకి రాసుకెళ్ళి ఎన్ని ఉన్నాయిరా నాకు ఇల్లు?
అయ్యా. తోలు నోరు తొత్తురు పెరిగింది.
ఆ ఇప్పుడే వచ్చింది ఇంటికి పోతానా పోయి
అటనవో ఇటన బాంచరు నిన్న అయినో నైనా ఏంటి పోతారామన్న జారిపోయింది
ఆ ఇంటికి పోతాను ఇంటికి పోతాను పోయి ఏ ఇంటికి పోతా అయిపోయి బిడ్డ జారిపోయింది మాట. కానీ కానీ తెలియదు రావన్న, నా భార్య శవల వల్ల నాకు తీర నా భార్య, నా భార్య తీర నేను కొడుకులుండే పటికే నా భార్య శవల కొడుకులు చూసుకుంటే పొద్దు వద్దా, బిడ్డలుండే పటికే బిడ్డలు చూసుకుంటే పొద్దు వద్దా.
అంతే. అవ్వా ఇనరు రావా
వారి రావన్నా నా భార్య లేని అన్నం నేను ఏనాడు తినలే.
తినవా?
తొలి ముక్క అన్నం కలిపి నా భార్య నోట్లో పెట్టినాకనే తర్వాత నేను అన్నం తింటా.
అబ్బా అవి
నా భార్యకి ఎవరున్నారా?
ఎవరు లేరు.
గజలు చేయి.
అవ్వా సంసారి చల్లగురి ఎత్తెత్త గల్లగురి.
నా భార్యకి ఎవరున్నారా?
వీడు అంటాడు భార్యకు ఒక్క బుక్క పెట్టి వీడొక్క బుక్క తింటాడట.
ఇంటికి రాలేదా?
ఇంట్లో సాలే లంజ కొడితే గిసొట్టుడు బయట సాలి.
ఇంటికి రాలే కదా అవంటాను.
ఇంటికే రాలేదని ఆమంటాది. ఆత్మగల్లు అప్పతారా ఎప్పుడు వచ్చిన పోతారని వీడు అంటే నా భార్య, వీడంటే ఇంకా భార్య మొక్కలు పోతానట్టు కలిపాడు.
కలిపి నోట్లు పెడతాడు మళ్ళా.
వీడు ఒక బుక్క పెట్టి మళ్ళీ ఆమె వీడికో బుక్క పెడతానట్టు. గిట్టుంటుందా ఆ మనసులో మర్మం దొరుకుతుందా? అయ్యా ఓ
కానీ బిడ్డ, నేను నా భార్య చూసుకుని నాకు పొద్దు పోతుంది, నన్ను
నువ్వు నిజం అనుకుంటే శ్యామలదేవి రాకపోతే
నిజమే పోయా
చూసుకుని నా భార్య పొద్దు పోతుంది. సరిగా పైగా నెమ్ముతాను.
పోతా.
సరే పర్వాలేదు. ఎవరన్నా కానాడు రాజు నర్మద మహారాజు, నర్మద రాజు బయలు వెళ్ళిండు. ఎలా రాజు బయలు వెళ్ళిండు నా రామావో నా దేవావో. నర్మద మహారాజు నా రామావో నా దేవావో. తర్వాత ఉన్నాడు నా రామావో నా దేవావో. నర్మద రాజు వస్తాడు కానాడు మాల రావన్న రాజు అడుగు జాడలు పడతానన్నాడు.
రాదు పోతండే మరి ఎటు పోతాండు నర్మద రాదు అని అడుగులా అడుగైనా నా రామావో నా దేవావో. అడుగులు అడుగు ఎత్తుకుంటా అడుగులు అడుగు ఎత్తుకుంటా రాదు వెనుకకు చూస్తే ఏది ఇవాళ నా బండారం బయట పడుతుందని అగో భయపడకుండా భయపడకుండా అడుగులు అడుగు ఎత్తుకుంటా చూడు నర్మద రాదు వెనుక వస్తాను.
నా పాడమే మాల రావణ రోజునవా, ఒకవేళ రాజు ఎనుక మరి చూస్తుంది నా ప్రాణమే పోతుందిరా. రాజు అడుగులు అడుగేసుకుంటే అత్తనగా నర్మద రాజు అనుకున్నాడు. నాకేం భయం అనుకుని రాజు నర్మద రాజు పెద్ద పులి చూపు మీద రాజు నర్మద రాజు పోతాండు. వెనక మాల రావణత్త సంగతి వాడు తెలియదు. శ్యామలాదేవి గురించి నా ప్రాణమైన పర్వాలేదన్నాడు మాల రావణ. ఆ దొరసాని అంత మంచిది, ఆ తల్లి శ్యామలాదేవి గురించి నా ప్రాణమైన పర్వాలేదనుకున్నాడు. గానగా నర్మద రాజు చూసినావా, తన ఇంటి పోయే తోవ ఇడిచి పెట్టిండు. అది పొగ వల్ల వాడారా నా రామావో, నా దేవావో. మనతో వచ్చిండు నా రామావో, నా దేవావో.
కొడకా ఇందుకే నువ్వు ఇంటికి అత్తలేవారా?
తప్పరా ఏంటివా?
ఇవాళ నువ్వు పోయేది బోర్ల వాడక అగో గానాడు చూడు మనసులో చూడు అగో మరి తనలో తన తన దవ పడకుండా నర్మద రాదు బోర్ వల్ల మారుగు పోతాను. అందుకే తామల దేవుని మర్చిపోయింది అనుకున్నాను. మరి రాను రాను రాను
ఈ భోగ వల్ల వాడకు రాజు నర్మద రాస్తాడు, రాజు వెనక మాల రావని వస్తాడు. రాజా నువ్వు తప్పరాడు ఎత్తివా, భోగం వల్ల వాడతో వచ్చినవా, అందుకే నువ్వు దొరసానింటికి పోతలేవా అనుకోని రావన్న భయపడకుండా వస్తాడా. ఆయన రాని గానాడు భోగం వల్ల ఏమనుకున్నారు?
రాను రాని రాసంగా రత్న ఏంటి
ఓ చెల్లె,
చెల్లె కలవతిగా నావే.
రోజు వస్తాను పెట్టారు.
ఓ అత్తాడు పోతాడు, అత్తాడు పోతాడు, అత్తాడు పోతాడు, పోతాడు, అత్తాడు, అత్తాడు పోతాడు. కానీ రాజు మన మీద ప్రేమ ఉండి వస్తాడా, లేకుంటే ప్రేమ లేకుండా వస్తాడా?
మరి నీ అత్తాడు పోతాడు కాదు, మన మీద ప్రేమ అంటే అధికం సత్యంత ప్రేమ ఉన్నదా ఆయన అనుకోవాలి.
నువ్వు అనుకుంటే అయిపోయానా చెల్లె? అసలు ప్రేమ ఉండి వస్తాడా, ప్రేమ లేకుండా వస్తాడా? రాజు గుణమును తెలవాలంటే ఒకటే మార్గం.
ఎట్లా ఎట్లా చెప్పా నువ్వు అన్ని గుణాలు ఎరికనా?
ఇవాళ చెల్లె చెప్పరాని పనులు చెప్పాలి.
ఇవి అట్లా కాదే, ఇవాళ మనం మంచి మీటింగ్ పెట్టాలి.
ఎలకల మీటింగ్
ఏం మీటింగ్? ఎలకల మీటింగ్, ఎలకల మీటింగ్ పెట్టాలి.
ఓ గాయమ్మ కదా, ఎలకల ఎలకల మీటింగ్ పెట్టద్దే.
ఎలకల మీటింగ్
మరి
ఎలకలని గిత్తి అనుకునేట. ఒక్క పిల్లి పిల్లి వచ్చి మన ఎలకలను తింటదా? మనకి ఇంతమంది ఎలకలం,
కింది
ఒకటేనా?
ఇంతమంది ఎలకలం, ఆ పిల్లిని మనం తినా, మనం అందరం కలిసి పిల్లిని తిందాం. ఒక్కటి ఏం చేస్తుంది పిల్లి?
అంటే ఒక
అది ఎలకలు మొత్తం మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టినాక ఇక కిట్టన్ అసలు ఒక ఎలక పెద్ద అని చెప్తాను. కిట్టన్ అసలు మరి పెద్ద అది ఏం అడుగుతాను ఎలకైనా పిల్లి, మరి ఆ పిల్లి వస్తుంది, మరి నువ్వు ఏడ పడతావు అన్నది. ఏ నేను కాలు పడతానని ఓ ఎలక అన్నది, నేను ముంగటి కాలు పడతాను ఓ ఎలక అన్నది, ఓ ఎలక నేను వెనక కాలు పడతాను అన్నది. ఏ కిట్టన్ అన్నది లాస్ట్కు సరే అయితే కానీ మరి మియ్యమనే కాడ ఎవరు పడతారో అన్నాడు. అబ్బో మియ్యమనే కాడ నేను బట్ట అంటే నేను బట్ట, నేను బట్ట నేను బట్ట అంటే ఎలుకలు. ఈ గుంపు కూడా అంటే పిల్లి రానొచ్చింది అలా దొరికా దొరికి బట్ట బట్ట కొరికెత్తుకుంటే పెట్టింది.
అది దొరికాడు దొరికిడే
ఎలుకలు ఊరికే ఊరుకుడు. మరి మన మీటింగ్ అట్లా కాదు, పేరు కాకుండా ఉండాలి.
అవి అట్లా పేరు కాకుండా ఉండాలి. మరి అట్లా చెప్పారు.
మనం చెప్పిన పని ఆయన చేసింది అనుకో, ఆయనకు మన మీద మనసు ఉన్నట్టు.
రైట్, మనం ఊడవద్దు, చల్లద్దు, బువ్వ అనద్దు, కూర అనద్దు, ఏ
మనం ఏది
మనం మనం చెప్పిన పని అంటే చేయాలి, చేస్తే మన మీద మనసు ఉన్నట్టు.
ఏ అది గది
ప్రేమ ఉన్నట్టు, మన ప్రేమ లేనట్టు.
మనం చెప్పిన పని చేయలేనుకో ఆయన ఆధారి మనది
మన గోదావరి.
గోదావరి ఏం రోజుల గురించి అత్తాడు పోతాడు అనుకున్న వాళ్ళమే కట్టే
గోదారి. ఇంకా కాయన ఒక్కటే అనుకున్నాను.
కాదు ఒకటి అనుకుందాం.
అయ్యో ఎట్లయితే కదా ఏమన్నారా అని ముగ్గురక వెళ్ళాలి
వాళ్ళు మీటింగ్ పెట్టేనా రామ ఓ రామ
ఓ
మనం మీటింగ్ పెట్టాడు ఇట్లా రమణ రమణ రమరాము ఇక తలకు తలమాద తలమాద కట్టబట్టున రమణ రమణ రమరాము ఇక తలకు తలమాద తలమాద కట్టినారు.
తల నొప్పుతున్నా, హెడేక్ హెడేక్.
రమణ రమణ రమ రాము రమణ రమణ రమ రాము.
అంటే రెండు ఎందుకు ఎత్తానవా? మరి రోగం వచ్చినట్టున్నదా?
రోగం నమ్మాలి, అబద్ధం ఆడు.
అయ్యో అయ్యయ్యో నా తల
అయ్యో
నీ బాధ అయితే నువ్వు నన్ను పదాకి పెట్టదగా చేతనే పోస్ట్ మార్టం చేసే పీ వెనక కట్టావా?
మర్చిపోయా.
ఇక రమణ రమణ రమ రామ పిల్లలు తలమాద కట్టి నడిట కూర్చుండ పెట్టిల్లు. ఇక రెండు కాళ్ళు దాపు, రెండు కాళ్ళు దాపు యాక్షన్. అయ్యా
అబ్బో మస్తున్నావు, భయం అంటే
కానీ చెల్లి యాక్షన్ అంటే
ఎట్లా ఎట్లా
మస్తు దయ్యం దయ్యం లేదు.
అని యాక్షన్ చేయాలి. ఆ రోగం రాకుండా వచ్చినట్టుంటే అయ్యో నిజంగా వచ్చిందని నమ్మాలి మనిషి. గట్లా కాళ్ళు తప్పుకొని మంచిగా చూడాలి.
ఆనాడు ఇక కానాడు వాళ్ళకి అట్లా మీటింగ్ పెట్టారు. కానాడు రాజు నర్మద మహారాజు నర్మద రాజు దబా దబా కళావతి ఆ గేట్ కాడికి వచ్చింది. అప్పుడు అనుకున్నాడు మాల రావన్న ఎట్లాగూ రాజు లోపలి పోయి గేటు పెట్టడానికి వెనుక మారుతాడు. వెనుక మారినప్పుడు నన్ను చూస్తే నర్మద రాజు, నన్ను చూస్తే నర్మద రాజు నా ప్రాణం తీయడా అని మాల రావణ చెప్పన గోడ తట్టుకున్నాడు. గోడ తట్టుకుంటే రాజు నర్మద రాజు లోపలికి వచ్చి మళ్ళా పాటాకుల దగ్గర పెట్టింది. ఆ గోడ తట్టుకున్న రావణను రాజులే పటాకులు వేసి లోపలికి వస్తాడు. ఈ రాజు సంగతి ఇక్కడ ఏం చేస్తాడు, నాకెట్లా తెలవాలని వాడు ఇల్లు చుట్టంగా తిరుగుతాడు, ఎక్కడ స్థలం లేదు రావన్నాడు. చుట్టంగా తిరుగుతా అంటే ఆ గోడకు ఇట్లా ఈ గోడ కిటుకున్నట్టు ఆ గోడ కిటుకున్నట్టు ఆ కిటికీలో కూర్చున్నాడు మాల రావన్న. యువతల దిక్కు కిటికీలో కూర్చుంటే మొత్తం భోగంలో ఇల్లంతా కనబడుతుంది. ఆ కిటికీలకి వెళ్ళి చూస్తున్నాడు. వాడి కిటికీలో కూకున్న సంగతి ఈయనకేమరక రాదు నర్మద రాజుకు. దబ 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 నర్మద రాదు కళావతి ఇల్లంతా సైలెంట్గా ఉన్నది అలా అని కళావతి దగ్గర అబ్బా కళావతి కళ
అది మంచిగా అన్నది. ఓ
కళ ఓ అబ్బా నీకేమైంది అబ్బో ఓ అబ్బా
అబ్బో
ఓయ్యా ఉంచుకునేదాన్ని అవ్వంటారు, ఉంచుకునేదాన్ని అవ్వంటారు ఏంటంటారా?
ఓ ఎట్టెట్టా నువ్వో దాన్ని ఉంచుకొని చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది.
ఆ ఉంచుకుంటే ఆ వాడిని పిలుచురాదు నాకు ఏదద్దు.
అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, కళ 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 నువ్వు బతకాల కళ, ఇందరు పనులు అందరూ వచ్చిన మధ్యగా నువ్వు బతకాలే.
బతకలేనే. అబ్బో
నా కళ నా దేవత, నా కళల రాణి, నా దేవత.
నా కాలు వాయరు, నా కాలు వాయరు,
కాళ్ళు పోతానే అయ్యయ్యోనే దేవుడా, కాళ్ళు వస్తావంటే నా నర్మదారాజు కాళ్ళు వస్తున్నాడు.
చేయి వాయరు.
లోపట్టేనా ఎవరు చూస్తారు అనుకుంటారు కానీ కిటికీలో ఉన్నోడు మాలరా అన్న చూస్తాండు. అంత లోపట్టే నన్ను చూస్తాడు ఎవడు అనుకున్నాడు.
నా
మాలరావణ చూసి మాలరావు అనుకుంటాడు, రాజా నర్మద రాజా ఇవాళ నువ్వు భోగదాని కాళ్ళొత్తే కర్మని కచ్చనా, బంగారం శ్యామదేవి విడిచి పెట్టుకొని రాదా నువ్వు భోగదాని కాళ్ళు వత్తబడితివా, ఇక కాళ్ళు వస్తావంటే నర్మదా రాజు
ఆడవిల్లాదుడు అబ్బో చేతుడు అయ్యో
ఏందే చేయబోతానే కాళ్ళు ఇడిచి పెట్టి రెక్కలొత్తావంటే ఆ నర్మదా రాజు కాలు పోతాన్నా మళ్ళా ఆ చేయబోతాన్నా నీ అక్కని.
అబ్బో ఈ చేయబోతాను
అయ్యయ్యోనే దేవుడా రెక్కలొత్తావంటే రెక్కలు వస్తా మళ్ళా ఇక తల వస్తా వచ్చే కాళ్ళు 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 వారు.
ఈ చేయి ఓ తల ఓ తల
నేనొక్కడిని గిన్ని దిక్కులు ఎప్పుడు వస్తానే, కాళ్ళు ఎప్పుడు వత్తుతును, రెక్కలెక్కలు ఎప్పుడు వత్తుతును, తలకాయ ఎప్పుడు వత్తుతును. అయ్యయ్యోనే దేవుడా, రెక్కలల్లా తీసిండు, దాని కళ్ళ మీద వేసిండు.
అయ్యో దేవుడా, రెక్కలల్లా చేసిండు, కళ్ళ మీద వేసిండు.
మూసు
కూసో మెల్ల కూర్చోని గిడి కూర్చో.
అయ్యయ్యోనే దేవుడా, నీకు నాటకాల ముట్టింది పోయినా నన్ను వాళ్ళకి తీయాలి ఈ మొక్కలు.
అబ్బో రోగం రోగం ఏం చేయాలి? నువ్వు నువ్వు బతకాలి.
కళ కళ అయితే పాత
అబ్బో కాలు పోయినా కానీ ఇగో ఇగో పోయా అగిలి కూడా పోరా.
ఓ ఎవరు? ఎందుకే పాత శుక్రవారం కొత్త శుక్రవారం వచ్చింది?
పాత శుక్రవారమే కొత్త శుక్రవారం వచ్చింది.
అయితే పాతది లేదంటే శుక్రవారం కొత్త.
పెయిలు పాతది వచ్చేది కొత్తది.
ఓహో అట్లా అయితే శుక్రవారం కూడా ఆకిరుడు అన్న ఆగు,
ఆకిలి రాలే చూసోళ్ళు ఏమనుకుంటారు మంది నా సంతులు ముక్కులు మాదిరు మూతులు మాదిరు.
నేను కొడతా మొండి లేదా? ఆగే నేను కొడతా ఆ మొండి లేదా? ఆ మొండి లేదా? దాన్ని కూడా మంచి అయిపోయా అది ఉడుతుంది. అయ్యయ్యోనే దేవుడా, మొండిరా నీ వేటికి తాను ఏరా వచ్చిండు.
ఉండదాని వేడి
మొండి మొండి ఇగో మీ చెల్లె కళావతికి తలనొత్తందట, కాళ్ళు గుస్తానట, కాబట్టి శుక్రవారం రోజాయే ఆగిరుడు చలిపిల్లలట. మొండి జరగ ఆగిరుడుతున్నారు.
బజా అబ్బా అయ్యా
ఏం
లావట్టేస్తాను అయ్యా. బల్లా బల్లా కడపల బల్లా.
ఏం బాగుంది? ఓ దీని కడుపులో పళ్ళ నొప్పట కాదుర్రా.
అబ్బో
అబ్బో మండి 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 అబ్బో
అబ్బో అబ్బో అబ్బో లావట్టేస్తా.
అమ్మా అది నాకే అందరు ఒక్కనే కూడదా?
రాధా
ఆయన ఆయన మొండి లేకుండా అది ఆగు నీ బాగా చెంది లేదా? చెంది లేదా? చెంది లేదా?
ఉన్నది.
అదా నువ్వు చెంది అదా నువ్వు దబదబ చెంది వేడి కట్టిండు. చెండి ఓ మీ అక్క కళ మీ చెల్లె కళావతికి తలబాధ రోగం వచ్చింది, తలకాయ వస్తుందట, జరకు ఆకిలా చూస్తున్నారు.
అవో అవో
నీకేముట్టిందే? నీకేముట్టింది? అబ్బో నావి ఎకిలిస్తుందట గడ్డ పడుతుంది దానికి.
ఏం నొప్పి?
చూడ నొప్పి గడ్డ పడుతుంది నాది ఎకిలిస్తుందట నాది. నీ అమ్మ
గడప.
నీ కొరకు అయితే నాకు అందరికి ఒక్కనాడే కూలింది రోగం పోడు పోడా. ఎవరు వారే? ఆగో నువ్వు చెప్పిన మాట కరెక్ట్. ఆయన లోపట్టేనే పాటకు వేసి ఎవరు చూస్తారు? నేనైతే నేనే ఆకిలి ఉడతా. రామ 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 ఆగో చిన్నగా ఇది గాలి పిదిరేసేస్తాంది. ఈ ఆకిలి ఊడబట్టే రామ రామ. ఎవరు చూస్తారు? మొత్తం లోపట్టే కానీ కిటికీలు ఉన్నాడు చూస్తాడు. కిటికీలు ఉన్నాడు మానలో చూస్తాను. ఆ సంగతి నర్మద రాజుకే వెనక. ఇక ఆకిలోడు అంటే రామ రామ నర్మదరాజుడు రామ రామ. నర్మదరాజు ఆకిలు ఉడతానే మానరాజు అనుకున్నాడు. అయ్యా భోగం దాని కింద నువ్వు ఆకిలు ఉడితే కాలం వచ్చింది రాజా నర్మద రాజా. నీ ఇంటిగా ఏడేడు పద్నాలుగు మంది దాజలు ఉన్నారు నర్మద రాజా అని వాడు కిటికీలు అనుకుంటాడు. ఆకిలు ఉడిచి అటు ఇటు ఇటుతా దొప్పిండు. కలవారి ఆకిలు ఉడిచిన
ఓ అడుగుతా నువ్వే ఇంకెళ్ళు.
ఎవరు? ఇంకా అలకందా.
అమ్మో.
ఆగు.